శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా అమ్మవారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాదపద్మములకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ సందేశంగా ఏ సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ ధైర్యం ఉందా తల్లి? ధైర్యం ఉంటే మాత్రమే వినమ్మ. ఎందుకో తెలుసా? ఈరోజు నీ జీవిత భాగస్వామి గురించి కొన్ని పచ్చి నిజాలు చెప్పబోతున్నా. నీ భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారి గురించి నువ్వు వినబోయే నిజాలు అనేవి నిన్ను గగుర్పాటుకు గురిచేస్తాయి, నువ్వు భయపడేలాగా చేస్తాయి, నీవు వెన్నులో వణుకు పుట్టించేలాగా చేస్తాయి. నీకు వాళ్ళు నిన్ను ఏ ఉద్దేశంతో పెళ్లి చేసుకున్నారో తెలుసా తల్లి? తెలిస్తే చీ కొడతావు. అలాంటి కొన్ని పచ్చి నిజాలైతే ఈరోజు నీ తన్ తల్లిగా చెప్పబోతున్నాను. ఎందుకు చెప్పబోతున్నానో తెలుసా? ఎన్నిసార్లు నా ముందు కన్నీళ్లు పెట్టుకున్నావు, ఎన్నిసార్లు నాతో దీనంగా మొరపెట్టుకున్నావు, దుర్గమ్మ నా జీవితం ఎందుకు తల్లి ఇలా అయిపోయింది? పెళ్లి కాకముందు ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా ఉన్న నేను పెళ్లి తర్వాత కూడా కొద్ది రోజులు బాగానే ఉన్నాను. ఆ తరువాత మొదలైంది నా జీవితానికి ఎంత కావాలో అన్ని పరీక్షలు మొదలయ్యాయి. ఎంత అగ్ని పరీక్ష కావాలో అన్ని అగ్ని పరీక్షలు కూడా మొదలైపోయాయి. ప్రతిరోజు ప్రేమతో చూసుకునేవారు ఇప్పుడు ప్రతిరోజు కూడా హింసిస్తున్నారు. మాటలతో, చేతలతో, సూటిపోటి మాటలతో సంపాదించిన డబ్బు తీసుకెళ్ళి ఖర్చు పెట్టేస్తున్నారు. వాళ్ళు సంపాదించింది నాకు ఇచ్చేది బదులు తనే తీసుకువెళ్ళి ఖర్చు పెడుతూ ఉన్నారు. చెడు వ్యసనాలకు బానిసైపోయారు. మాట వినడం లేదు, ప్రేమ చూపించడం లేదు, అవమానిస్తున్నారు, అనుమానిస్తున్నారు, ప్రతిరోజు కూడా కన్నీళ్లకు గురి చేస్తున్నారు. ఏం చేయాలో దిక్కుతోచక స్థితిలో ఉన్నాను. ఉండలేనమ్మా, వెళ్ళలేను, బంధాన్ని సాగించలేను, తెగతింపులు చేసుకుని వెళ్ళలేను. నా జీవితం ఎందుకు దుర్గమ్మ ఇలా అయిపోయింది? నా భర్త లేదా నా భార్య ఎప్పుడు మారతారు? అరుస్తూ ఉంటారు, గోల చేస్తూ ఉంటారు, చుట్టుపక్కల పరువు పోతోంది, ఏం చేయాలో దిక్కు తోచని స్థితిలో ఉన్నాను. ప్రతిరోజు అనుక్షణం నరకంగా ఉంటుంది దుర్గమ్మ. ఎప్పుడు నాకు ఈ నరకం తప్పుతుంది అని కన్నీళ్లతో అడుగుతున్నావు తల్లి. చూడమ్మా, అక్కడని దుర్గమ్మ మనసు గుండె కలుక్కుమంటుంది బిడ్డ. ఎప్పుడైనా ఆలోచించావా నా బిడ్డ జీవితం ఎందుకు ఇలా అయిపోయింది అని? అప్పుడు దారి తెలిసింది, దానికి కారణం నీకు తెలియచేయాలి అనిపించింది. అందుకేనమ్మా ఈరోజు వచ్చాను ఈ సందేశంతో. నీ జీవిత భాగస్వామి గురించి ఈరోజు చెప్పబోతున్నాను. గుండె నిబ్బరం చేసుకుని గుండె గుప్పెట్లో పెట్టుకుని విను బిడ్డ, ధైర్యంగా విను. ఎందుకంటే వెన్నులో వణుకు పుట్టే నిజాలు ఈరోజు నువ్వు వినబోతున్నావు. కానీ వదులుకోవద్దు.
వదులుకుంటావనుకున్నావంటే ప్రతిరోజు నువ్వు ఇది నరకం అనుభవించవలసి వస్తుంది. ప్రతిరోజు ఇదే నరకంలో భరించవలసి వస్తుంది, జీవితం గడపవలసి వస్తుంది. ఆ నరకం నుంచి నువ్వు ఎలా బయటపడాలో దానికి మార్గం కూడా నేను చెబుతాను బిడ్డ. ఇక మీదట నువ్వు సంతోషంగా నీ జీవితం ఎలా ఉండాలో, ఎలా మలుచుకోవాలో కూడా నేను చెప్తాను. జాగ్రత్త, వదులుకోవద్దు. వదులుకుంటే ఆ కన్నీళ్ళు, ఈ ఆ కష్టము, ఈ బాధ, ఈ అగచాట్లు జీవితాంతం తప్పవు. అవన్నీ ఈరోజు నేను దూరం చేసుకోవాలి అనుకుంటే మాత్రం విను. ఈరోజు నీ దుర్గమ్మ సందేశాన్ని వింటావు కదూ. ఈరోజు నీకు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో నీ దుర్గమ్మను వచ్చాను. తప్పకుండా మామూలుగా అయితే సహజంగా అమ్మవారు ఇలాంటి సందేశాలను ఇవ్వరు, కానీ ఈరోజు ఇస్తున్నారు అంటే దాని వెనుక ఎంతో లోతైన అర్థం, భావం, భావన ఉంటుంది. కనుకనే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఈ లోతైన భావన ఉంది. అందుకే అమ్మవారు మన ముందుకు తీసుకుని వచ్చారు. అమ్మవారి సందేశం ద్వారా అందరూ అర్థం చేసుకోవాలని, తెలుసుకోవాలని, మీ కష్టాలను దూరం చేసుకోవాలని. మరి అమ్మవారి సందేశాన్ని పూర్తిగా వింటేనే కదండి అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేసుకోకుండా చివరి దాకా చూడండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారా, ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. మరి మీరు తప్పకుండా నాకు హెల్ప్ చేస్తారని నేను భావిస్తూ ఉన్నాను. నేను మీ నుంచి కోరుకుంటున్నది ఇది ఒక్కటే. మరి తప్పకుండా వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ అయ్యేదాకా మీరైతే మాత్రం మీ వంతు కృషి చేయండి. ఆ తర్వాత నా అమ్మవారే చూసుకుంటారు. ఇక ఈ సన్ అమ్మవారి సందేశానికి వస్తే కనుక, తల్లి ఒకే ఇంట్లో ఉన్నారు, మళ్ళీ ఒకే పైకప్పు నివసిస్తూ ఉన్నారు. కానీ బద్ధ శత్రువులుగాను, అసలు సంబంధం లేని ఒక వ్యక్తులుగాను, ఒకరి మీద ఒకరు కక్ష పెంచుకొని ఒకరి మాట ఒకరికి లెక్కలు లేకుండా బ్రతికేస్తూ ఉన్నారు. కారణం ఏంటో తెలుసా? ఇప్పుడు చెప్తాను, వింటావా బిడ్డ? ధైర్యంగా విను. ఎందుకంటే ఈ ప్రపంచంలో కోట్లాది ముఖాలు ఉన్నాయి, ఎంతోమంది ప్రజలు కూడా ఉన్నారు. కానీ ఆ భార్య తన జన సమూహంలో నీ దృష్టి కేవలం ఒకే ఒక ముఖం మీద మాత్రమే ఆగిపోతుంది. వేలాది సంబంధాలు ఏర్పడి పాడైపోయిన తర్వాత ఆఖరికి ఒకే వ్యక్తితో నీ వివాహం ఎందుకు జరిగింది, ఎందుకు జరుగుతుంది? ఎప్పుడైనా నువ్వు ఒంటరిగా కూర్చుని ఆలోచించావా? తడి కళ్ళతో పైకప్పును చూస్తూ ఇలా ఆలోచిస్తున్నావా, నాకు ఈ భర్త లేదా ఈ భార్య ఎందుకు దొరికింది? ఇది కేవలం యాదృచ్ఛికమా లేదా బంధువులు తీసుకొచ్చిన సంబంధమా, పెద్దవాళ్ళు చేసిన నిర్ణయమా? దీని వెనుక మీ అవగాహనకు ఈ జన్మ జ్ఞాపకాలను చాలా దూరంగా ఉన్న ఏదో లోతైన రహస్యం ఉంది బిడ్డ. వివాహం మొదటి రోజులో సన్నాయి మోగినప్పుడు రెండు హృదయాలు కలుస్తున్నట్లు అనిపిస్తుంది. కానీ కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ సన్నాయి మూత మోత నిశ్శబ్దమైపోతూ ఉంటుంది. ఇంట్లో పాత్రలు ఢీకొట్టుకునే శబ్దాలు, అరుపులు లేదా ఒక ప్రాణాంతక నిశ్శబ్దం గుండెలను పిండేస్తుంది. అప్పుడు మనసులో ఈ ప్రశ్న మెరుస్తుంది కదూ, నీకు నా అదృష్టమే చెడ్డదా లేక భగవంతుడు నాకు అన్యాయం చేశాడా అని. కానీ విషయం ఏంటో తెలుసా అమ్మా? అది నీ కర్మఫలం బిడ్డ, కర్మ సిద్ధాంతం అమ్మ ఇది. బ్రహ్మాండంలో ఏ కారణము లేకుండా ఒక్క ఆకు కూడా కదలదని నీకు తెలుసా? అటువంటప్పుడు నీ జీవితంలోకి మీ జీవిత భాగస్వామి ఎలా వస్తారో కారణం అనేది ఉంది. ఆ కారణం ఏంటి? మీ సుఖదుఖాలకు అది పెద్ద కారణమైన జీవిత భాగస్వామి కారణంగా లేకుండా నీ జీవితంలోకి ఎలా వస్తారు, వస్తుంది? ఈరోజు నేను ఆ పరదాని ఎత్తబోతున్నాను బిడ్డ. ఆ పొరను తొలగించిపోతున్నానమ్మా. ఆ పరదా నీ వైవాహిక జీవితం మీద పడి ఉంది. ఈరోజు నీకు తెలుస్తుంది, నువ్వు నిద్రిస్తున్నా కూడా, నీతో భోజనం చేస్తున్నా కూడా ఆ వ్యక్తి నిజంగా ఎవరు? అది నీ గత జన్మ ప్రేమికుడా లేదా పాత్ర పాత శత్రువా? పాత లెక్కలు తీర్చుకోవడానికి భర్త లేదా భార్య రూపంలో నీ ఇంట్లో కూర్చున్నాడా? ఇది వినడానికి కొంచెం కఠినంగా అనిపిస్తుంది కదా బిడ్డ, కానీ సత్యం ఎప్పుడూ మధురంగా ఉండదుగా. ఎందుకంటే జీవాత్మ కొత్త శరీరం ధరించినప్పుడు దానితో ఏమీ తీసుకురాదు. ధనం కూడా, బట్టలు కూడా, పదవి కూడా ఒక అదృశ్య పళ్ళాన్ని తీసుకొస్తుంది. దాని రుణానుబంధం అంటారు. రుణం అంటే అప్పు, అనుబంధం అంటే అది అప్పు, అనుబంధం, బంధం. ఇది గత జన్మలో లావాదేవీల రూపంలో, భావనల రూపంలో లేదా ప్రతీకార రూపంలో అసంపూర్ణంగా మిగిలిపోయిన అప్పు. నియమం. అప్పుడు చెల్లించక తప్పదు, అప్పు తప్పక చెల్లించాల్సి ఉంటుంది. బ్యాంకులో అప్పు తీసుకుని నువ్వు పారిపోవచ్చునేమో కానీ, స్నేహితుల డబ్బును తీసుకుని నగరం వదిలి నువ్వు పారిపోవచ్చునేమో కానీ, కర్మల అప్పులను తీసుకుని మరణాన్ని కూడా దాటి నువ్వు పారిపోలేవు తల్లి. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. ఆ అప్పు నీడలా నిన్ను వెంట వెంబడిస్తూ ఉంటుంది. మళ్ళీ నువ్వు జన్మించినప్పుడు ఆ అప్పుగ్రస్తుడు లేదా రుణదాత వేషం మార్చుకుని నీకు అతి సమీపంగా వచ్చి కూర్చుంటాడు. అతి సమీప సంబంధం ఏది? భర్త భార్య సంబంధం. ఎందుకంటే ఇదే ఆ సంబంధం. ఇద్దరూ ఒకే ఇంటి పైకప్పు కింద, ఒకే గదిలో గదిలో జీవితంలో అత్యధికమైనటువంటి సమయాన్ని గడుపుతారు. అది సరిచేసుకోవడానికి మీ గత జన్మలో అతిపెద్ద సుఖానికి లేదా అతిపెద్ద దుఃఖానికి కారణమైన వ్యక్తిని నీ జీవిత భాగస్వామిగా చేస్తూ ఉంటుంది. ఇప్పుడు నీ జీవితాన్ని చూడు. నీ భర్త లేదా నీ భార్య నీతో కారణం లేకుండా నిన్ను తిట్టారంటే నువ్వు వాళ్ళ కోసం ప్రాణం పెట్టి ఏదైనా చేస్తావా? నీ ఇష్టాలను వాళ్ళను అణిచివేస్తారా? కానీ ప్రతిగా అవమానాలు, తిరస్కారం, ఘటన మాటలు మాత్రమే దొరుకుతూ ఉన్నాయి కదా. నువ్వు ఆలోచిస్తున్నావు, నేను దీన్ని చెడు ఏమీ చేయలేదు కదా, ఇతనికి చెడు చేయలేదు, ఇక్కడైనా కూడా నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, ఏది శత్రునం కాదు బిడ్డ. గత జన్మలో నువ్వు ఎవరినో బాధ పెట్టావు, బహుశా ఎవరినో మోసం చేశావు, దగా చేశావు లేదా అవమానించావు. అప్పుడు ఆ వ్యక్తి బలహీనుడు.
నిన్ను ఏమీ చేయలేకపోయాడు, నీకు ఏమీ చేయలేకపోయాడు, మౌనంగా ఉండిపోయాడు. కన్నీళ్లతో గుండె బరువుతో రోదిస్తూ అతడు ఏడుస్తాడు, తడపడతాడు, తర్వాత చనిపోయాడు. కానీ ఆ బాధ, ఆ ప్రతీకార జ్వాల చల్లారలేదు. ఆ శక్తి బ్రహ్మాండంతో తేలుతూ ఉండిపోయింది. ఈ జన్మలో నియతి అతనిని భర్త లేదా భార్యగా చేసింది. ఇప్పుడు అతను నీ నుంచి ఆ అవమానం, ఆ బాధ, ఆ వేదన వసూలు చేసుకుంటున్నాడు. ఇంతే తేడా, కేవలం ఇదే తల్లి. ఇప్పుడు నువ్వు మర్చిపోయావు, కానీ అతని ఆత్మ మర్చిపోలేదు, గుర్తు పెట్టుకుని ఉంది. అతను ఆత్మను అప్పుడే లభిస్తుంది లెక్కలు పూర్తయినప్పుడు. అందుకే ఎన్నోసార్లు చూస్తావు చూడు, అలా సజ్జనుడైన పురుషునికి చాలా కర్మ కర్కశమైన భార్య దొరుకుతుంది, లేదా చాలా ధర్మపరాయణమైన స్త్రీకి అత్యాచారి చెడ్డ భర్త దొరు దొరుకుతాడు. ప్రపంచం అంటుంది భగవంతుని దెబ్బకు శబ్దం ఉండదు అని. ఇది ఏంటి అన్యాయం? కానీ ఆధ్యాత్మిక దృక్పథంతో ఇది న్యాయం కాదు, ఇది పరమ న్యాయం. గత జన్మల బ్యాలెన్స్ షీటు సరిచేసుకోవడం జరుగుతోంది. కానీ ప్రతి సంబంధము శత్రుత్వం కాదు. నువ్వు సంబంధాలు ఆర్థిక రుణాలని నువ్వు అలాంటి జంటలను చూసావా బిడ్డ? లేదు. నీకు అలా జరుగుతోందా? వివాహం తర్వాత అకస్మాత్తుగా ఖర్చులు పెరిగిపోయాయి. నీ జీవిత భాగస్వామి జబ్బు చేస్తూ ఉంటుంది. నీ కష్టార్జితం ఆసుపత్రుల్లో, మందుల్లో లేదా వాళ్ళు నిర్ధారణ ఖర్చుల్లో పోతూ ఉంటుంది. నువ్వు సంపాదిస్తూ సంపాదిస్తూ అలసిపోతావు, కానీ ఖర్చు మాత్రం తగ్గదు, పెరుగుతూ ఉంటుంది. ఇదే సూచన. దీనికి గత జన్మలో నువ్వు ఆ జీవాత్మకు తన దగ్గర ధనం తీసుకున్నావు లేదా ఆర్థిక నష్టం కలిగించావు. ఇప్పుడు అది భర్త లేదా భార్యగా వచ్చి పెద్ద హక్కుతో నీ జేబులో నుంచి ఆ డబ్బు తీస్తుంది. పైసా పైసా లెక్క పూర్తయ్యే వరకు కొనసాగుతూనే ఉంటుంది. తల్లి గుర్తుంచుకో, లెక్క పూర్తయిన రోజు అది పూర్తిగా మారిపోతుంది, లేదా ఆ సంబంధం, ఆ శరీరం వదిలిపోతుంది నీ నుంచి దూరంగా. నువ్వు దీన్ని దురదృష్టం అంటావు, జబ్బు అంటావు, కానీ నిజానికి ఇది అప్పు, తిరిగి చెల్లించడం. ఇక మూడవ రకం ఉదాసీన సంబంధం అని పిలుస్తారు చూడు దీన్ని. అంటే ఇవి అలాంటి వివాహాలు ఎక్కువ ప్రేమ లేదు, ఎక్కువ ద్వేషము లేదు. కేవలం ఒక వాహనం ఏడ్చుకుంటూ పోతుంది. అంటే భర్త తన పనిలో పని మునిగిపోయి ఉంటాడు, భార్య పనిలో మునిగిపోయి ఉంటుంది. ఇద్దరు ఒకే పైకప్పు కింద అపరిచితుల్లాగా ఉంటారు. సంభాషణ లేదు, స్పర్శ లేదు, భావన లేదు. ఇది గత జన్మలో ఆ ఆత్మతో మీకు లోతైన లావాదేవీ ఏమీ లేదు. కేవలం స్వల్ప సంబంధం ఉండి అది పూర్తి కాలేదు. బహుశా నువ్వు ఒకంత సమయం గడుపుతావని చూసి విని వినిపించుకుంటావు, ఆ సమయాన్ని వాళ్ళకి ఇవ్వలేకపోతున్నావు అప్పుడు. అందుకే ప్రకృతి నిన్ను ఇలా కలిపింది, మిమ్మల్ని కలిపి ఇలా బంధించింది. ఒకే ఇంట్లో, ఒకే పైకప్పు కింద, ఒకే గదిలో, అంతే. ఆ సమయం దాన్ని కోటా పూర్తి చేసుకోవడానికి ఇలాంటి సంబంధం కలుపుకుంటుంది. అది జైల్లాగా అనిపిస్తుంది.
శిక్ష లేదు కానీ విడుదల అయితే రాలేదు. కానీ ఇవన్నీ మధ్యలో చాలా నాలుగో సంబంధం కూడా ఉంది, బిడ్డలు. అది చాలా అరుదైంది. అది కేవలం పుణ్యం బలమైన వాళ్ళకే లభిస్తుంది. అది సకారుణం లేదా పుణ్యబంధం, పుణ్య అనుబంధం. నీకు అలాంటి భార్య భర్త దొరికితే నువ్వు చెప్పకుండానే నీ మనసు అర్థం చేసుకుంటాడు. నీ దుఃఖంలో నీకంటే ఎక్కువగా ఏడుస్తాడు, నీ సుఖంలో నీకంటే ఎక్కువగా నవ్వుతాడు. నిన్ను భగవంతుని దగ్గరకు తీసుకువెళ్తాడు. పడిపోయినప్పుడు ఎత్తి నిలబెడతాడు, తిట్టడు. అప్పుడు అర్థం చేసుకోండి, గత జన్మలో నిస్వార్థ సేవ చేసిన స్నేహితుడు లేదా గురువు ఇప్పుడు ఆ సేనా ఫలితంగా ఆ సేవకు గుర్తుగా నీ జతకు, నీ జంటకి, నీ బంధానికి వచ్చాడు అని. అలాంటి వాళ్ళు తరచూ అంటూ ఉంటారు, చూడు కొంతమందిని గమనించావా, నా వివాహం నా పెళ్ళి స్వర్గంలో నిశ్చయమైపోయింది, అందుకే ఇంత అద్భుతమైన వ్యక్తి నాకు దొరికారు అని. అది అలాంటి బంధం. అవును బిడ్డ, స్వర్గంలోనే నిర్ణయం అయిపోయింది కనుక ఇక్కడ సిర నీ గత జన్మ నుంచి కర్మల నుంచి వచ్చింది. ఇప్పుడు అది పెద్ద అతి లోతైన ప్రశ్న. ఈ ఎంపికను నేను మార్చగలనా దుర్గమ్మ? మనుషులు మార్చగలమా అంటే గర్భంలోకి వచ్చేటప్పుడు లేదా వివాహం నిర్ణయం అవుతున్నప్పుడు నీకు ఏదైనా ఎంపిక ఉందా అంటే ఇక్కడ ఒక రహస్యమైనది ఉంది బిడ్డ. వివాహం ప్రారబ్ధం కిందకు వచ్చే కొన్ని అరుదైన సంఘటనలు ఒకటి. ఇది నీ జీవితంలో రెండు రకాల కర్మలు ఉంటాయి. ఒకటి క్రియామానం, ఇప్పుడు చేస్తున్నవి, మరొకటి ప్రారబ్ధం. ఇప్పటికి స్థిరపడనివి స్థిరపడ్డవి మార్చలేవు. తల్లిదండ్రుల మరణం, అలాగే తల్లిదండ్రుల మరణ సమయం, జీవిత భాగస్వామి మూడు తరచూ కూడా ఆత్మ జన్మించే ముందు ఎంచుకుంటుంది లేదా కర్మల ప్రకారం ఇవ్వబడుతుంది. నువ్వు ఆత్మలోకంలో ఉన్నప్పుడు, శరీరం ధరించే వరుసలో ఉన్నప్పుడు నీ ముందు నీ కర్మల మ్యాప్ తెరవబడి ఉంటుంది. నీ ఆధ్యాత్మిక పురోగతి, నీ అవగాహన అహంకారాన్ని పడగ పగలగొట్టడానికి ఏ రకం జీవిత భాగస్వామి అవసరమో చూపించారు. అవును, వినడానికి వింతగా ఉంది కదూ బిడ్డ, కానీ కొన్నిసార్లు క్రూరమైన భర్త లేదా గొడవపడే భార్య మంచిగా ప్రేమించే భాగస్వామి కంటే నీ ఆత్మ వికాసానికి మేలు చేస్తారు. ఎలా ఆలోచించు. నీకు చాలా ప్రేమించే భాగస్వామి దొరికితే నీ మాట అంటే వింటాడు, పలుకుల మీద పెట్టుకుంటాడు. అప్పుడు నువ్వు సంసార మొహంలో లోతుకు ఇరుక్కుపోతావు, కూరుకుపోతావు. భగవంతుడు కూడా గుర్తురాడు. అదే స్వర్గం అని అనుకుంటావు, వేరే ఏమీ వద్దని అనుకుంటావు. కానీ దెబ్బలు పడినప్పుడు, దెబ్బలు తగిలినప్పుడు, ఇంట్లో కలహాలు జరిగినప్పుడు, అవమానాలు, మిమ్మల్ని ఒంటరిగా ఏడ్చినప్పుడు నీ భ్రమలు పగిలిపోతాయి. ఈ లోకంలో ఎవరికి వారు కాదని అర్థమవుతుంది. అప్పుడు నువ్వు పరమాత్మ వైపు తిరుగుతావు. అప్పుడు నీ రాకకు భగవంతుడు నిన్ను కలుస్తాడు. నీ దుర్గమ్మ నిన్ను కలుస్తాను, ఎవరైనా లేకపోయినా నేనున్నాను బిడ్డ అంటూ. ఎందుకంటే ఒక భార్య భర్తను తిట్టి అవమానించిందనుకో, ఆ భార్య ప్రేమగా ఆలింగనం చేసుకుంటే ఆ రోజు మంచి పనులు చేస్తారు, మంచి సంతోషంగా ఉంటుంది. ఈరోజు నీ జీవితంలో అటువంటి సంఘర్షణ ఉంటే, నీ భాగస్వామి నిన్ను అర్థం చేసుకోవడం లేదు అంటే అడుగు ఇక్కడ ఆగు, అతన్ని శపించడం మానే, అతనితో గొడవ పడటం మానే. ఎందుకో తెలుసా? నువ్వు ఆ వ్యక్తితో కాదు, నీ సొంత గత జన్మ కర్మతో పోరాడుతున్నావు. కర్మతో పోరాడి ఎవ్వరు గెలవలేరు. అద్దంలో నిలబడి చూసుకున్నప్పుడు నీ ప్రతిబింబాన్ని చెంపదెబ్బ కొడితే తగులుతుందా? తగలదు కదా. ప్రతిబింబాన్ని మార్చాలి అంటే నిజమైన ముఖాన్ని మార్చాలి, నీలో మార్పు తేవాలి. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, బిడ్డ బహుశా నీ మనసులో కూడా ఈ ప్రశ్న ఉండి ఉండవచ్చు, దుర్గమ్మ అయితే నేను జీవితాంతం గుట్టు గుట్టుగా చచ్చిపోవాలా, ఈ అత్యాచారాన్ని భరిస్తూనే ఉండాలా, అన్నీ సహిస్తూనే ఉండాలా అని. ఎందుకంటే ఇది గత జన్మ కర్మ. ఇక్కడ అత్యాచారం భరించమంటుంది కాదు, అది స్వీకారం మరియు సుధారణ గురించి మాట్లాడుతున్నారు. బిడ్డ, నువ్వు నా భార్య చెడ్డది లేదా నా భర్త రాక్షసుడు అని నమ్ముతూ ఉంటే నువ్వు ఇక్కడ ఏమవుతుందో తెలుసా? అలానే ఉండిపోతావు నువ్వు దుఃఖంలో, బాధలో. కానీ ఆ క్షణం వచ్చినప్పుడు ఈ వ్యక్తి నా కర్మల నుంచి నేను రాసిన ఉత్తరాన్ని నాకే తెచ్చాడు అని అర్థమైనప్పుడు నీ ఫిర్యాదు ముగిసిపోతుంది, నీకు తెలుస్తుంది, అనిపిస్తుంది కూడా. ఈ సత్యం క్షణంలో నీ భార్యలో లేదా నీ భర్తలో మార్పు అరిచినప్పుడు, తిట్టినప్పుడు అనిపిస్తుంటుంది. నేను గతంలో తెలుసో తెలియక వీళ్ళను బాధ తీర్చుకుంటున్నారు, ఇప్పుడు ఇప్పుడు ఆ రుణం తీర్చుకుంటున్నారు అని అనుకో. అంతేకాని వ్యక్తి మీద కాదమ్మా నీ కోపం రావాల్సింది. ఇది గత జన్మ కర్మ తాలూకా అని నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు అలా అర్థమైనప్పుడు ఇక నీకు నువ్వు ఫిర్యాదు చేసుకోవడానికి ఏమి ఉండదు కదా. ఆ రోజు నువ్వు ఆ వ్యక్తిని వేరే కళ్ళతో చూస్తావు. ఈ బిచ్చగాడు కూడా ఒక నీతి చేతుల్లో బలవంతంగా ఉన్నాడని అనుకుంటావు. తన పాత్ర పోషిస్తున్నాడు నా లెక్కలు తీర్చడానికి. అక్కడే ఒక అద్భుతం జరుగుతుంది అని అయితే కర్మబంధాన్ని తెంపే ఒక రహస్య విధానం ఉంది. చెప్పునా బిడ్డ, వింటావా? నీ జీవిత భాగస్వామి మీద ద్వేషం ఉంటే గుర్తుంచుకో, ద్వేషం కూడా ఒక బంధం, ప్రేమ కంటే లోతైన బంధం. ద్వేషం నువ్వు ప్రేమించిన వ్యక్తిని మరుజన్మలో మర్చిపోవచ్చునేమో, కానీ ద్వేషించిన వ్యక్తి గురించి రోజు చెడు ఆలోచిస్తే ప్రకృతి అన్నీ మళ్ళీ నీ ముందు నిలబెడుతుంది తీసుకొచ్చి. నీ ధ్యాస అతని మీదకే ఉంటుంది కనుక తన భర్త లేదా భార్య నుంచి బయటపడాలంటే ఒక విడాకులు తీసుకోవడం చాలదు బిడ్డ. కాగితంపై రాసిన ఈ విడాకులు జరగవచ్చు, కానీ ఆత్మస్థాయిలో అది విడాకులు తీసుకోవడం కాదు. క్షమ వచ్చే వరకు అది ఆగదు, సాగుతుంది. నీ మనసులో అతని పట్ల ఒక కఠినమైనటువంటి ఆలోచన కూడా ఉంది కదూ. అలా ఉంటే ఒక దారం బిగుసుకునే ఉంటుంది. నీ మూసుకున్న కళ్ళతో ఆ బాధ కలిగించే భాగస్వామిని క్షమించే భగవంతుడితో ఇలా అన్న రోజు, భగవంతుడా దీనితో నాకు ఒక పాత లెక్కలు ఏమైనా ఉంటే ఈరోజు నేను ప్రేమతో క్షమతో ముగించేసుకుంటున్నాను, నేను ఈ బంధాన్ని విడుదల చేస్తున్నాను, నన్ను నేను విడుదల చేసుకుంటున్నాను. ఆ రోజు ఆ అదృశ్య ద్వారం తెగిపోయి తెగిపోయింది, తల్లి, నువ్వు ఇలా అడిగిన రోజు ఆశ్చర్యంగా లేదా ఆ వ్యక్తి ప్రవర్తన మారిపోతుంది తెలుసా? లేదా ఆ వ్యక్తి నీ జీవితం నుంచి ఏ కఠినత్వం లేకుండా దూరం అయిపోతాడు. మరో విషయం అర్థం చేసుకో బిడ్డ, నువ్వు తరచూ ఆలోచిస్తున్నావు కదూ, నా ఆత్మకు దగ్గరగా ఆత్మీయుడు ఎందుకు దొరకలేదు అని. అంటే ఇక్కడ సత్యం ఏమిటో తెలుసా తల్లి, నీ ఆత్మీయుడు అంటే ఎవరో ఎప్పుడు సంతోషంగా ఉంచేవాడు కాదు. ఆధ్యాత్మిక అర్థంతో నీ ఆత్మీయుడు అంటే ఇక్కడ భాగస్వామి నీ ఆత్మకు శుద్ధి చేసి, భాగస్వామి ఆత్మ బంగారంలాగా ఉంటుంది. బంగారాన్ని శుద్ధి చేయడానికి అగ్నిలో తపించాలి కదా. నీ భాగస్వామి నిన్ను తపిస్తున్నాడు కనుకనే కాలుస్తున్నాడు అంటే, నిన్ను కాలుస్తున్నాడు అంటే నీ అశుద్ధాన్ని కాలుస్తున్నాడు, నీ అహంకారాన్ని, నీ ఓర్పుని, నీ లోపాన్ని, కోపాన్ని బయటకు తీస్తున్నాడు. నిన్ను మంచి మనిషిగా మార్చే సవాలు ఇస్తున్నాడు. ఇలా అంటే మహాభారతంలో గాంధారి అంధుడై ధృతరాష్ట్రుని ఎంచుకుంది, మండోదరి అహంకారై రావణుని ఎంచుకుంది. అది యాదృచ్ఛికమా కాదు, అది మహాత్ముల ఎంపిక. వాళ్ళు కఠిన పరీక్ష ఎంచుకున్నారు. అందుకంటే సులభమైన ప్రశ్నాపత్రం ఎక్కడ ఉంటుంది అంటే జీవితం అనే క్లాసులో కఠినమైన భర్త లేదా కఠినమైన భార్య దొరకటం. నీ ఆత్మ ఉన్నత తరగతిలో ఉండని ఈ కఠిన పరీక్షలో నువ్వు నెగ్గావు, పాస్ చేయగల సామర్థ్యం ఉందని సూచిస్తుంది. కనుక ఈరోజు రాత్రి నీ జీవిత భాగస్వామిని నువ్వు చూసినప్పుడు ఏం చేయాలంటే పాత గొడవ మొదలు పెట్టాల కాదమ్మా. ఈరోజు వాళ్ళను శరీరంగా చూడవద్దు. బిడ్డ అరుస్తున్నాడా, నిద్రిస్తున్నాడా, లేదా ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ మునిగిపోయాడా అని చూడకు. ఈరోజు వాళ్ళల్లో ఉన్న ఆత్మను చూడడానికి ప్రయత్నించు, ఆలోచించు. ఈ ఆత్మ కూడా నా పురాతనమైనది. మన ఇద్దరం ఎన్నో శతాబ్దాల నుంచి, ఎన్నో జన్మల నుంచి ఒకరినొకరు వెంబడించుకుంటూ ఉన్నాం. ఈసారి నేను రుణదాతను, ఒకసారి ఇతను, ఒకసారి నేను ఇలా రుణదాతలుగా ఉండిపోయాము. ఇక ఈరోజు ఇతను నన్ను బాధ పెడుతూ ఉన్నాడు. ఈ ఆట చాలా కాలంగా నడిచింది. ఇప్పుడు ఆ ఆటను ముగించే సమయం అయితే ముగింపు మార్గం ఏంటో తెలుసా? కృతజ్ఞత. అవును తల్లి, అవును. నీకు ఎంత బాధ వచ్చిన వ్యక్తి పట్ల కూడా కృతజ్ఞత చూపు. ఎందుకంటే ఆ బాధే ఈరోజు నీ ఈ వీడియో నిన్ను చూడమని చెప్పింది. ఆ బాధే నిన్ను భగవంతుని మార్గంలోకి నెట్టింది. అంత మంచిగా ఉంటే నువ్వు ఈరోజు ఎక్కడ ఉండేవాడివో తెలుసా? ఎక్కడ ఆనందంగా సంతోషంగా భగవంతుని మర్చిపోయి ఒక మాయలో చిక్కుకొని ఉండేవా వాళ్ళు. ఈ బాధే నిన్ను లోతుగా చేసిందమ్మా, లోతుగా ఆలోచించేలాగా చేసింది. ఇక్కడ భార్యాభర్త సంబంధమే మోక్షానికి అతిపెద్ద ద్వారం. తల్లి సన్యాసి అయినా సరే అడవికి వెళ్తే అక్కడ శాంతిగా ఉండడం చాలా సులువు. అక్కడ నిన్ను ఆటంకపరిచే వాళ్ళు ఎవరు ఉండరు. అక్కడ నువ్వు స్నానం చేశాక తుడుచుకున్న తడి టవల్ ఏదైతే ఉందో మంచం మీద వదిలేసేవాళ్ళు, ఉప్పు తక్కువైందని కారం ఎక్కువైందని అరిచేవాళ్ళు కూడా ఉండరు. కానీ గృహస్థ జీవితంలో ఈ చిన్న చిన్న గొడవల మధ్యలో, ఈ తిట్ల మధ్యలో నీ మానసిక సమతుల్యాన్ని కాపాడుకుంటే, ఎదుటి వ్యక్తి కోపాన్ని నీ శాంతితో తీసుకుంటే నువ్వు ఈ గొప్ప తపస్సు కంటే కూడా తక్కువేమీ కాదు. ఆ తపస్సు కంటే కూడా గొప్ప యోగివి నువ్వు. నీ వెళ్ళే హిమాలయం నీ జీవిత భాగస్వామియే నీ తపస్సు. అందుకే మొదటిసారి మరుసటి రోజు నీ జీవిత భాగస్వామి నీకు గాయం కలిగించినప్పుడు ప్రతిస్పందనకు రియాక్ట్ అవ్వకు. కేవలం లోతుగా శ్వాస తీసుకుని మనసులో ఇలా అనుకో, లెక్క సరిపోయింది అని. నువ్వు ఇలా అనగానే ఆ మాట నీకు ఎలా ఉంటుంది అంటే బాధనివ్వటం మానేస్తుంది. అంటే ఇతను ఈ సమయంలో నన్ను ఇలా అంటున్నాడు అంటే నేను ముందు జన్మలో ఏదో అన్నాను, ఆ మాటకు ఇప్పుడు లెక్క సరిపోయింది అని అనుకో. నీ మనసు బాధపడదు. అప్పుడు నువ్వు ఆ నాటకంలో నటుడు కాకుండా ఒక ప్రేక్షకుడు మాత్రమే అవుతావు. అరుస్తున్న ఒక కీడు జంటను చూస్తావనుకో, దాని దారాలు దాని సంస్కారాలలో కర్మలతో బంధింపబడి ఉన్నాయి. అది కావాలని మధురంగా మాట్లాడలేదు, ఎందుకంటే నీ మీద ప్రారబ్ధ భారం ఉంది. దానిపై కోపం రాదు, జాలిపడు. గుర్తుంచుకో బిడ్డ, నువ్వు ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి రాలేదమ్మా, నీ నిజమైన ఇంటికి తిరిగి వెళ్ళే సన్నాహాలు చేసుకోవడానికి వచ్చావు. పరమ మదనానికి నీ జీవిత భాగస్వామి ఎలాంటి వాడైనా ఎలాంటిదైనా సరే నీ ప్రయాణంలో సహయాత్రికుడు. అతని పాత్ర విలువైందే కావచ్చు, కానీ అతను లేకుండా నీ కథ మాత్రం పూర్తి కాదు. ఈ లోతైన రహస్యాన్ని అర్థం చేసుకున్న తర్వాత నువ్వు ఇంకా నీ అదృష్టానికి ఏడుస్తావా, లేక లేచి నిలబడి నీ పరిస్థితులు కొత్త కాంతితో చూస్తావా? ఎంపిక నీదే. కర్మల చక్రాన్ని విరచటము లేదా శాంతి రాదు. కర్మచక్రాన్ని విరిచే కత్తెర ఏంటో తెలుసా? ప్రేమ మరియు క్షమ. ఈరోజు రాత్రి నిద్రపోయే ముందు నీ జీవిత భాగస్వామి నిద్రించిన తర్వాత వాళ్ళ ముఖాన్ని జాగ్రత్తగా చూడు. అప్పుడు వాళ్ళు శాంతంగా ఉంటారు. వాళ్ళ అహంకారం కూడా నిద్రిస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ ఆత్మతో మాట్లాడు. మనసులో ఇలా చెప్పు, నువ్వు గత జన్మలో ఎవరివో నాకు తెలియదు, కానీ ఈ జన్మలో నువ్వు నాతో ఉన్నావు, నేను నీతో ఉన్నాను, నువ్వు నా భాగస్వామివి అని నేను ఎంచుకున్నాను. ఇక్కడ నా అన్ని గిల్లి కజ్జాలు, అన్ని ఫిర్యాదుల నుంచి కూడా నన్ను విడుదల చేస్తూ ఉన్నారు మీరు. నువ్వు కూడా నన్ను విడుదల చెయ్యి, మనం ఇద్దరం శాంతిగా ఒక ప్రయాణం పూర్తి చేద్దాం అని ఈ చిన్న మానసికమైనటువంటి ప్రయోగం నీ మొత్తం ప్రపంచాన్ని మార్చేస్తుంది బిడ్డ. ఎందుకో తెలుసా? నువ్వు మారినప్పుడు నీ చుట్టూ ఉన్న శక్తి మారుతుంది. శక్తి మారినప్పుడు ఎదుటి వాళ్ళు కూడా మారక తప్పదు కదా. ఇది బ్రహ్మాండ నియమం, నీ దుర్గమ్మ నియమం. ఈ వీడియో కేవలం సమాచారం మాత్రమే చూడకు, ఇది ఒక సంకేతంగా తీసుకో. బహుశా నీ పూర్వీకులు లేదా స్వయంగా విధాత నువ్వు ఈరోజు ఇది వినాలని కోరుకుంటున్నారేమో, అందుకే ఈ సందేశం నీ ముందుకు వచ్చిందేమో. తప్పకుండా దీనిలోని అర్థాన్ని గ్రహించు. నీకోసం నీ దుర్గమ్మ తెచ్చిన సందేశాన్ని నిర్లక్ష్యం చేయవద్దమ్మా. మరి ఈ సందేశం ముందుకు వచ్చినందుకు నీకు దుర్గమ్మకు ఒక్కసారి సం ధన్యవాదాలు చెప్పి నీ ఆ సంబంధాన్ని పాడవనవ్వకుండా కాపాడుకోవడానికి లేదా గుట్టుగా చచ్చిపోకుండా బయట పడటానికి జీవితం చాలా చిన్నది తల్లి. నువ్వు దాన్ని ద్వేషంతో వృధా చేస్తావా? అది ప్రేమతో అవగాహనతో జీవించు. నీ జీవిత భాగస్వామి నీకు అతిపెద్ద అద్దం. అందులో నీ ముఖం చూడు. అక్కడ మచ్చలు తుడుచుకుని చిరునవ్వుతో చూడు. ఎందుకంటే ఆఖరికి అందరూ ఒకే నది యాత్రికులు.
కేవలం వేరువేరు బాటల్లో ఉన్న కలవటం విడిపోవడం అన్నది ఆ ప్రయాణాన్ని బట్టి ఉంటుంది. ఆ ప్రయాణ ఆనందాన్ని తెలుసుకోవడం ఇక్కడ జాగ్రత్తగా చేయాలి. అది ఆత్మకే తెలుసు. ఈరోజు ఈ మాటలు నీ హృదయంపై పేరుకుపోయి ఉన్న కొంత భారాన్ని అయితే తగ్గించాయని నేను అనుకుంటున్నాను. నీకు కూడా అనిపిస్తే నిజంగా దుర్గమ్మ నా గుండెల్లో ఉన్న భారం తగ్గింది, మా గొడవలకు నాకు కారణం తెలిసింది, నేను ఇంకా నా జీవిత భాగస్వామి మీద కోపంతో కాదు, కక్షతో కాదు, బాధతో కూడా కాదు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. నేను గత జన్మలో ఏదో తప్ తనను బాధ పెట్టే ఉంటాను, ఆ రుణం తీర్చుకుంటున్నాను దుర్గమ్మ అంటూ నాకు ఇక్కడ ఒక్క మాట చెప్పు బిడ్డ, నా మనసు ప్రశాంతంగా ఉంది, నా జీవితంలో ఎలా ఉండాలో నాకు అర్థమైంది దుర్గమ్మ అంటూ నాకు ఇక్కడ ఒక్కసారి చెప్పు తల్లి. ఎందుకంటే నీకు జవాబు దొరికింది. ఇప్పుడు నీకు ఖచ్చితంగా అనిపిస్తే శ్వాస తీసుకుని నువ్వు నిన్ను క్షమించుకో. ఇక్కడ కామెంట్లో రాయి, నేను నా సంబంధాలను స్వీకరిస్తున్నాను మరియు వాటిని పవిత్రం చేస్తూ ఉన్నాను. అవును, ఈ వీడియో ఎవరికైతే వైవాహిక జీవితంలో ఎన్నో ఇబ్బందులు పడుతున్న ఆ బిడ్డలు చూస్తూ ఉంటే కనుక రోజు ఏడుస్తున్న వారికి సహాయం చేస్తుందని ఈరోజు నాకు అనిపించింది. కనుకనే బిడ్డ కొంచెం ఓదార్పు కలుగుతుంది, గుండెల్లో కొంచెం భారం తగ్గుతుంది, దిగుతుంది, కొంచెం ధైర్యం ఇస్తుంది. నీ తలరాతను నువ్వు తిట్టుకోకుండా ఉంటావు, నిన్ను నువ్వు నిందించుకోకుండా ఉంటావు, భగవంతుని దూషించకుండా కూడా ఉంటావు. అందుకని ఈ సంకే సందేశం అనేది ఈరోజు నీ ముందుకు తీసుకొచ్చాను. ఇది ఒక పుణ్యకార్యం బిడ్డ. ఇద్దరు జంటలు ఎందుకు కలుస్తారో, ఎందుకు బాధపడతారో, ఎందుకు ఏడుస్తారో, ఎవరు విడిపడతారో అవన్నీ కూడా పూర్వజన్మల రుణానుబంధమే, పూర్వజన్మ అప్పు ఇది. ఆ అప్పుని ఈ జన్మలో చెల్లించుకుంటున్నారు అంతే, అంతకు మించి మరొకటి కాదమ్మా. అర్థం చేసుకునే జీవితం ఆనందంగా ఉంటుందని గుర్తుపెట్టుకో. అర్థం చేసుకోకపోతే ఆ జీవితం కష్టమైపోతుంది తల్లి. కనుక నీ దుర్గమ్మ మీద నమ్మకంతో అన్నీ కూడా నేను చెప్పినట్లు చేస్తావని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను అంటూ అమ్మవారైతే ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారు కదండి. ఈ వీడియో మీకు నచ్చింది, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా చిన్న కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి మీ సపోర్ట్ నాకు అందించండి. అంత మాత్రమే కాదండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారండి. మరి మీరు మీకు అమ్మవారి సందేశాలు చాలా నచ్చుతున్నాయి, గొప్ప నమ్మకాన్ని కలిగిస్తున్నాయి అని ప్రతి ఒక్కరూ అంటూ ఉన్నారు కదా. మరి మరి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి కదండి, ముందు మొదటిగా మీకే వస్తాయి కదా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి అమ్మవారి సందేశాలని ప్రోత్సాహకరంగా మీరందరూ ముందుకు తీసుకువెళ్తారని మీ నుంచి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజు అమ్మవారి ఆశీస్సులు, కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని, ఆ తల్లి కరుణతో మనందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలను భోగభాగ్యాలను అందించాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని మరొక్కసారి వేడుకుంటూ మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరాం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.